నమస్తే అండి. దేవిరెడ్డి సుధీర్ రెడ్డి నగర్ సర్వే నంబర్ 58 Phase 2 ఏర్పడిన తర్వాత మొట్టమొదటి సమావేశము తేదీ 16 ఫిబ్రవరి 2025 ఆదివారం రోజు ఉదయం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈసారి నిర్ణయం ఏం తీసుకున్నామంటే, ఇక్కడ వచ్చిన వాళ్ళలో మెజారిటీగా ఇక్కడ అధ్యక్షుడిని సపరేట్గా ఎన్నుకొని, అలాగే ఇక్కడ వచ్చిన 20 మందిలో ఏమన్నారంటే ఎలక్షన్ల ద్వారా ఎన్నుకుందామని చెప్పడం జరిగింది. ఫేజ్ 2 నుంచి ఫేజ్ 1కి వెళ్తారో ఓటు వేయడం కానీ అక్కడ పోటీ చేయడం కానీ జరుగుతుందో వాళ్ళు ఫేజ్ 2లో ఓటు వేయడానికి అనర్హులుగా నిర్ణయించుకోవడం జరిగింది. ఫర్దర్గా వాళ్ళు ఇక్కడ సభ్యులుగా చెల్లరు కాబట్టి ఫేజ్ 2లో ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఫేజ్ 2లోనే ఓటింగ్ చేసుకోవాలి. ఖచ్చితంగా మనం కూడా ఎన్నికలు పెట్టుకుందామని చెప్పడం జరుగుతుంది. కాబట్టి మనోళ్ళు కూడా మీకు తెలిసినా తెలియకపోయినా అందరం కూడా ఒక కలిసికట్టుగా ఉండి, ఒక కమిటీగా ఉండి, ఒక ఫేజ్ 2 వాసులం అందరం కూడా మన కాలనీ అభివృద్ధి కోసం, మన కాలనీ సమస్యల మీద ఫర్దర్గా డ్రైనేజీ సమస్య ఉన్నా, నీటి సమస్య ఉన్నా, ఫ్యూచర్లో పట్టాల సమస్య ఉన్నా, రేపు పొద్దుగాల స్లాబ్లు వేసుకోవడానికి పర్మిషన్ కావాలన్నా మనం అందరం కలిసికట్టుగా ఉంటేనే సాధ్యమవుతుంది. కాబట్టి ఫేజ్ 2 వాసులందరికీ కూడా మరొకసారి నేను తెలియజేస్తున్నా, ఎవరు కూడా ఎక్కడికి వెళ్ళొద్దు, మనందరం కలిసికట్టుగా ఉంటామని ఒక నిర్ణయం తీసుకున్నాం కాబట్టి దానికి అందరం కూడా కట్టుబడి ఉండాల్సిన అవసరం ఉంది. ఇంతకు ముందు ఏముందనేది మనకు అనవసరం. ఇప్పటి నుంచి ప్రతినిత్యం కూడా ఇక్కడ మన మండపం దగ్గర ప్రతిరోజు 7 గంటలకు సమస్యల మీద ఒక బుక్ ఉంటుంది. మీ సమస్యలు ఆ బుక్లో రాయొచ్చు. ప్రతిరోజు కూడా దాని గురించి చర్చించడం జరుగుతుంది. ప్రతిరోజు 7 నుంచి 8 వరకు ఇక్కడ న్యూస్ పేపర్ కూడా ఉంటుంది. అందరూ కూడా ఇక్కడికి రావచ్చు. మీ సమస్యలు ఆ బుక్లో రాసిన, మాకు చెప్పిన ఆ సమస్య పైన అందరం కూడా పరిష్కారం కోసం చూడడం జరుగుతుంది. కాబట్టి మరొకసారి ఫేజ్ 2 వాసులందరికీ నేను చెప్పేది ఏంటంటే, మనందరం నిర్ణయించుకున్నాం కాబట్టి ఆ నిర్ణయానికి కట్టుబడి ఉందాం, కలిసికట్టుగా ముందుకు వెళ్దామని తెలియజేస్తూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క పెద్దలకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.